ఈ మధ్య రాయలసీమ బ్యాక్డ్రాప్ సినిమాలకు డిమాండ్ పెరుగుతోంది. అలాగని ఫ్యాక్షన్ బేస్డ్ సినిమాలు వస్తున్నాయని కాదు, ఆ ప్రాంతంలోని భిన్నమైన కథలను ప్రేక్షకులకు చూపిస్తున్నారు మేకర్స్. మరి ముఖ్యంగా ఆ ప్రాంతపు యాసను బాగా పట్టేస్తున్నారు మన హీరోలు. తాజాగా మరో హీరో కూడా సీమ యాసను దించేశారు.
ఓ ప్రాంతం నేపథ్యంలో సినిమా చేస్తున్నప్పుడు ముఖ్యంగా అందరూ చూసేది యాస. అందుకే దసరాలో నాని అయినా, పుష్పలో బన్నీ అయినా ఆ యాసపై అంత గ్రిప్ తెచ్చుకోవడానికి ప్రయత్నించారు. తాజాగా హరోం హరాలో చిత్తూరు యాస మాట్లాడారు Sudheer Babu. తాజాగా ఈ చిత్ర ట్రైలర్ విడుదలైంది. జ్ఞానసాగర్ ద్వారకా తెరకెక్కిస్తున్న ఈ చిత్రం జూన్ 14న విడుదల కానుంది. రాయలసీమలోని చిత్తూరు జిల్లా కుప్పం నేపథ్యంలో హరోం హర కథ సాగుతుంది. అందుకే సీమ యాసను ప్రాక్టీస్ చేశారు Sudheer Babu. ఈయనొక్కరే కాదు, సునీల్ సైతం చిత్తూరు యాసను దించేశారు. పుష్ప 2లోనూ సీమ యాసే ఉంది. 4 ఏళ్లుగా ఆ ప్రపంచంలో ఉండి మామూలుగా కూడా అదే యాసలో మాట్లాడేస్తున్నారు అల్లు అర్జున్. పుష్ప మొదలైనప్పటి నుంచి సీమ యాస కోసం ప్రత్యేకంగా ఓ ట్యూటర్ను పెట్టుకున్నారు బన్నీ. అలాగే కిరణ్ అబ్బవరం నటించిన వినరో భాగ్యము విష్ణుకథలోనూ తిరుపతి యాస ఉంటుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ సినిమా కథ అంతా అక్కడే జరుగుతుంది. మొత్తానికి ఒకప్పుడు రాయలసీమ అంటే ఫ్యాక్షనిజం సినిమాలకు పెట్టింది పేరైతే ఇప్పుడు యాసతో మనసులు గెలిచేస్తున్నారు మన హీరోలు.